హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నువ్వుంటే నా జతగా సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక సీరియల్లోకి వెళ్తే దేవా వాళ్ళింటికి భాను వచ్చి మిథునతో గొడవ పెట్టుకుంటూ ఉంటుంది. మిథున ఏమో దేవానే నన్ను తీసుకువచ్చాడు, మధ్యలో పానీపూరి కూడా తిన్నాము అని చెప్తుంది. భానుకి ఇంకా మండిపోతుంది. అంతలో మిథున అవన్నీ నువ్వు దేవాతో తేల్చుకో అని అంటుంది. అంతలో దేవా రానే వస్తాడు. వచ్చి తిట్టి మిథునని ఇంట్లో నుండి బయటికి పంపబోతూ ఉంటే పైగా కొట్టబోతాడు కూడా. అంతలో వాళ్ళ నాన్న వచ్చి ఏంటి నీ రౌడీయిజం రౌడీయిజం చేస్తున్నావా అని తిడతాడు. అందుకు దేవా సరే అయితే నిన్ను పర్మనెంట్గా ఇంట్లో నుండి బయటికి పంపడానికి పంపించేస్తాను అని చెప్పి లాక్కొని వెళ్తూ డైవర్స్కి కూడా అప్లై చేస్తాను, నువ్వు తాళి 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 అని అంటున్నావు కదా, అందుకోసం నేను రూల్ ప్రకారమే డైవర్స్ అప్లై చేస్తాను అని చెప్పి అంటాడు. అంతలో బస్తీ వాళ్ళంతా వస్తూ ఉంటారు దేవా దగ్గరికి. అది చూసిన వాళ్ళ నాన్న సైలెంట్గా ఉండు, పరువు పోతుంది, ఇప్పటికే నా పరువు పోయింది అని చెప్పి అంటాడు. అంతలో బస్తీ వాళ్ళు అంతా దేవాకి సన్మానం చేసి మాకు ఇళ్ల పట్టాలు ఇప్పించినందుకు నీకు చాలా కృతజ్ఞతలు బాబు అంటూ దేవాని భుజాలపైకి ఎత్తుకొని ఊరేగిస్తున్నట్లు చేస్తారు. ఆ టైంలో ఈ ఆ ఇంటి పెద్ద కోడలు ఒక బస్తీ ఆమెతో దేవా భార్య వల్లే ఇదంతా సాధ్యమైంది, తన వల్లే ఇదంతా జరిగింది అని చెప్పి తనకి చెప్తుంది సీక్రెట్గా. దాంతో అందరూ ఇద్దరినీ కూర్చోబెట్టి సన్మానం చేస్తూ ఉంటారు. ఇదంతా చూస్తున్న భానుమతి ఏడుస్తూ బాధపడుతూ కడుపు మంటతో దిగులు పడుతూ ఉంటుంది. రేపటి ఎపిసోడ్లో అంతటితోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో భానుమతి ఏం డెసిషన్ చేస్తుంది అనేది, దేవా ఏ డెసిషన్ తీసుకుంటాడనేది రేపు చూద్దాము. అప్పటి వరకు ప్లీజ్ వెయిట్ చేయండి. చూసిన వాళ్ళంతా subscribe my channel. Thank you all of you.